అందరూ సింపుల్గా చెప్పేస్తారు అల్లు అర్జున్ సినీ ఎంట్రీ చాలా ఈజీగా జరిగిపోయిందని, వాళ్ళ నాన్న మంచి ప్రొడ్యూసర్, లుక్స్ ఎలా ఉన్న హీరోని చేసేశాడని. అల్లు అర్జున్ పుష్పతో దేశాన్ని ఊపేసినా కూడా ఇప్పటికీ ఎక్కడో ఒక చోట నెపోటిజం కామెంట్స్ వినపడతాయి. అయితే అల్లు అర్జున్ కూడా కెరీర్ ప్రారంభంలో చాలా ఇబ్బందులు పడ్డాడని తెలుసా? తను హీరోగా చేయాల్సిన మొదటి సినిమా నుండి చెప్పా పెట్టకుండా తీసేశారని తెలుసా? అది కూడా ఒక ఇండస్ట్రీ హిట్ సినిమా నుండి. అప్పట్లో ఒక క్రేజీ డైరెక్టర్ అల్లు అర్జున్తో ఆ సినిమాకు ఓకే చెప్పి మరీ అనౌన్స్ అయిన తర్వాత మరో హీరోతో తెరకెక్కించాడు. అది ఏ మూవీ, ఎవరా డైరెక్టర్, సంచలన విషయాలు మీకోసం. ఇప్పుడైతే Allu Arjun icon star, stylish star, pan India star. కానీ కెరీర్ ప్రారంభంలో గంగోత్రి అనే మూవీతో పరిచయం అయినప్పుడు అతను ఎదుర్కొన్న ట్రోలింగ్ మామూలుది కాదు. ఎంతో మంది అతని లుక్స్ మీద డైరెక్ట్ గానే కామెంట్స్ చేశారు. లంగా ఓని వేసుకుని చేసిన మామ ఇది మొగల్తూరు పాట మీద అయితే వచ్చిన నెగిటివ్ కామెంట్స్ అన్నీ ఇన్ని కావు. Top anchor cum actor Anasuya కూడా ఓ సందర్భంలో మెగా ఫ్యామిలీ అయితే ఎవరినైనా హీరోని చేసేస్తారని కామెంట్ చేసింది. అంటే ఎంత నెగిటివిటీ ఎదుర్కొన్నాడో అర్థం చేసుకోవచ్చు. అయితే నిజానికి అల్లు అర్జున్ మొదటి సినిమా గంగోత్రి కాదు. ముందుగా స్టైలిష్ స్టార్ని అప్పట్లో స్టార్ డైరెక్టర్గా చలామణి అవుతున్న తేజ గారి దర్శకత్వంలో డెబ్యూ మూవీని ప్లాన్ చేశారు. ఆ మూవీ ఏదో కాదు, అప్పట్లో నితిన్ సదా హీరో హీరోయిన్లుగా నటించి సూపర్ హిట్ అయిన జయం సినిమా. అసలు జయం సినిమా కథ ముందుగా అల్లు అర్జున్కి చెప్పారట తేజ గారు. సినిమా ఓకే కూడా అయ్యింది. అనౌన్స్మెంట్ కూడా జరిగి ఆగిపోయిందట. ఎందుకు ఏమిటి అనే సెన్సేషనల్ విషయాలు మొదటి సినిమా గంగోత్రి కథా రచయిత చిన్నికృష్ణ గారు చెప్పుకొచ్చారు. రీసెంట్గా చిన్నికృష్ణ గారు ఒక మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏమన్నాడో ఆయన మాటల్లో, ఒకరోజు ఉదయం నాకు ఫోన్ వచ్చింది. ప్రొడ్యూసర్ అరవింద్ కొడుకు అల్లు అర్జున్ హీరోగా పరిచయం అవుతున్నాడని చెప్పారు. అశ్విని దత్ ఆఫీస్లో డిన్నర్ కోసం అందరం కలిసాం. తేజ దర్శకత్వంలో మొదటి సినిమా చేయబోతున్నా అని చెప్పడంతో కంగ్రాట్స్ చెప్పాము. కట్ చేస్తే కొన్ని రోజులకు తేజ నితిన్తో ఆ సినిమాను మొదలుపెట్టినట్లు పేపర్లో న్యూస్ వచ్చింది. నితిన్ కూడా అది డెబ్యూ. దాంతో అల్లు అర్జున్ చాలా హర్ట్ అయ్యాడు. నాన్న ఒక టాప్ నిర్మాత అయినప్పటికీ కూడా అల్లు అర్జున్కి ఈ పరిస్థితి ఎదురయ్యింది. ఈ మూవీ ఎందుకు ఆగిపోయిందో, వెనక ఏం జరిగిందో ఇండస్ట్రీలో అందరికీ తెలుసని చెప్పాడు చిన్నికృష్ణ. అయితే ఎందుకనే వివరాలు మాత్రం చెప్పలేదు. దాంతో రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో చిన్నికృష్ణ అందించిన కథతో గంగోత్రి చేయటం, అది హిట్ అవటం తర్వాత విషయాలు మనందరికీ తెలిసిందే. మరోపక్క నితిన్ కెరీర్లో సూపర్ హిట్గా నిలిచింది Jayam movie. R P Patnaik music అందించిన ఆ సినిమా పాటలు అప్పట్లో జనాల్ని ఊపేశాయి. డాన్సులు అదరగొట్టేసి అల్లు అర్జున్ ఈ మూవీ చేసి ఉంటే ఎలా ఉండేదో కానీ నితిన్కి మాత్రం ఈ సినిమా ఒక బ్లాక్ బస్టర్ హిట్ని అందించింది. ఆ సినిమా నుండి చెప్పా పెట్టకుండా తీసివేయబడ్డ అల్లు అర్జున్ గంగోత్రి చేయడానికి ఒక సంవత్సరం టైం పట్టింది. మొదటి సినిమాగా రిలీజ్ అయిన గంగోత్రితో ఈ అల్లు హీరో కొన్ని విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ సూపర్ హిట్ అయితే అందుకున్నాడు.
వారసత్వ హీరోలందరూ ఎప్పుడు చెప్పే మాట ఒకటే, ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్తో తమకు ఎంట్రీ మాత్రమే ఈజీ అని, తరువాత టాలెంట్ మాత్రమే నిలబడుతుందని. ఇది అల్లు అర్జున్ చూస్తే అర్థమవుతుంది. అందరి హీరోల్లానే ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో విమర్శలు ఎదుర్కొంటూ ఒక సూపర్ స్టార్గా ఎదగటంలో, జాతీయ అవార్డు గెలుచుకున్న మొదటి తెలుగు నటుడిగా రికార్డు సృష్టించడంలో తనేంటో నిరూపించుకోవాలనుకున్న కసి మాత్రమే ఉంది. ఇకపోతే అతను చేయాల్సిన మొదటి మూవీ జయంతో హీరోగా పరిచయమైన నితిన్ కూడా డిస్ట్రిబ్యూటర్ కొడుకు అన్న సంగతి తెలిసిందే.